ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala tirupati devasthanam రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుతం Tirumala కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. Tirumala tirupati దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 12వ తారీఖు బుధవారం రోజున 75,068 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 33,372 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,48,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 31 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే free darshan క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 16 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు tirupatiలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే జూలై నెలకి సంబంధించి ఇంకా రిలీజ్ చేయాల్సినటువంటి టికెట్స్ ను, అలాగే సెప్టెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని ఏ ఏ తేదీల్లో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ ని ఈ రోజు ఉదయమే ఒక వీడియోని చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా గంగాధర్ గారు ఎస్ఎస్డి టోకెన్స్ అంటే ఏంటి మేడం అని అడుగుతున్నారు. ఎస్ఎస్డి టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్. వీటినే టైం స్లాటెడ్ free darshan టోకెన్స్ అని కూడా అంటారు.
ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ తిరుపతిలో 3 ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 1 గంట లేదా 2 గంటల నుంచి ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారండి. ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకోవడానికి భక్తుల వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది కూడా ఎవరికి వాళ్ళే ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్లో ఉండి ఎవరికి వాళ్ళే టోకెన్స్ తీసుకోవాలండి. ఒకరికి ఒక ఎస్ఎస్టీ టోకెన్ మాత్రమే ఇస్తారు. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి టోకెన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీతో పాటుగా ఫ్రీగా స్వామివారి దర్శనంకి తీసుకొని వెళ్ళవచ్చు. మీరు తిరుపతిలో ఈ 3 ప్లేసెస్ లో ఎక్కడ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నా నడక మార్గాల్లో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమలకి చేరుకోవచ్చు. అంటే వన్స్ మీరు ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా తిరుమలకి చేరుకోవాలి అనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవండి. ఇకపోతే శ్రీవారి మెట్టు మార్గం స్టార్టింగ్ ప్లేస్ లో ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 5000 ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఆఫ్లైన్ లో ఇస్తారు. మీరు ఆ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకొని ఆ నడక మార్గంలో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా అక్కడ నుంచి వెనక్కి వచ్చి వెహికల్లో ఘాట్ రోడ్ మార్గంలో అయినా మీరు తిరుమలకి చేరుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అలాగే నెక్స్ట్ గాయత్రి గారు, మేడం 300 రూపీస్ టికెట్స్ ఆఫ్లైన్లో రోజు ఇస్తారా, ఇస్తే ఎక్కడ ఇస్తారు మేడం అని అడుగుతున్నారు. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని తిరుపతిలో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ని కేవలం ttd వారు ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా ఆల్రెడీ ఆగస్టు వరకు రిలీజ్ చేస్తున్నారు, కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే జూన్ 25వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ టికెట్స్ ఏవి కూడా తిరుపతిలో కానీ Tirumala లో కానీ ఎక్కడా కూడా ఆఫ్లైన్లో ఇవ్వడం లేదు. ఈ టికెట్స్ అన్నీ కూడా కేవలం ttd వారు ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి. అలాగే నెక్స్ట్ రుద్ర నరేష్ గారు, ఎస్ఎస్టీ టోకెన్స్ ఏ టైంలో ఇస్తారు, how many tickets they will provide within day అని అడుగుతున్నారు. తిరుపతిలో 3 ప్లేసెస్లో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ని ప్రతిరోజు తెల్లవారుజామున 1 గంట లేదా 2 గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. వీక్ డేస్లో కనైతే 15,000 నుంచి 20,000 టోకెన్స్ వరకు ఆఫ్లైన్లో ఇస్తారు. వీకెండ్ టైంలో కనైతే ఆ కోటాని ఇంకొంచెం పెంచి 20,000 నుంచి 25,000 ఎస్ఎస్టీ టోకెన్స్ వరకు ఆఫ్లైన్లో ఇస్తారండి. శ్రీవారి మెట్టు మార్గంలో మాత్రం ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 5,000 ఎస్ఎస్టీ టోకెన్స్ ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ దేవేంద్ర గారు, సీనియర్ సిటిజన్ కి ఏజ్ ఎంత ఉండాలి మేడం, అటెండెంట్ కు అనుమతి ఉంటుందా అని అడుగుతున్నారు.
సీనియర్ సిటిజన్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ age 65 and above age, అంటే 65 సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వయసు కలిగిన వారందరూ కూడా ఈ సీనియర్ సిటిజన్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ అప్లోడ్ చేయాలి. అలాగే సీనియర్ సిటిజన్తో పాటుగా స్పౌజ్ అంటే జీవిత భాగస్వామిని హెల్ప్గా అలో చేయడం జరుగుతుందండి. అయితే సీనియర్ సిటిజన్కి అటెండెంట్గా టికెట్స్ బుక్ చేసుకునే వారికి ఏజ్ అనేది అబోవ్ 50 ఇయర్స్ అంటే 50 సంవత్సరాల పైబడిన వారికి మాత్రమే అటెండెంట్ గా దర్శనం టికెట్ అనేది బుక్ అవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ స్వాతి గారు, హాయ్ సిస్టర్, లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన మంత్ నుండి 6 months lucky dip participated చేయొచ్చా? సుప్రభాతంలో పార్టిసిపేట్ చేసిన మంత్ నుండి 6 మంత్స్ తరువాత లక్కీ డిప్ వేయొచ్చా అని అడుగుతున్నారు. లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్న మంత్ అనేది కౌంటబుల్ కాదండి. మీరు ఆ లక్కీ డిప్లో ఏ తేదీకైతే సెలెక్ట్ అయ్యారో ఆ తేదీ నుంచి 6 మంత్స్ వరకు మళ్ళీ మీరు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్ అంటే ఈ జూన్ నెలలో సెప్టెంబర్ మంత్కు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలకి భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. సో మీరు సెప్టెంబర్ మంత్కు సంబంధించి లక్కీ డిప్లో ఈ జూన్ నెలలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనుకోండి, ఈ జూన్ మంత్ అనేది అంటే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్న మంత్ అనేది కౌంటబుల్ కాదండి. మీరు సెప్టెంబర్ 10వ తేదీకి ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఆ తేదీ నుంచి అంటే సెప్టెంబర్ 10వ తేదీ నుంచి 6 మంత్స్ వరకు మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీ డిప్లో మీ ఆధార్ నెంబర్ అండ్ మొబైల్ నెంబర్తో లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా ttd వారు బ్లాక్ చేయడం జరుగుతుంది. అంటే మీరు లక్కీ డిప్లో ఏ తేదీకైతే సెలెక్ట్ అవుతారో ఆ తేదీ నుంచి 6 మంత్స్ వరకు లక్కీ డిప్కి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అనేది ఉండదు. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Tirumala tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.